ఆయన గొంతు వింటే ఒక ధైర్యం,
మా ప్రాణాలు పోయినా సరే ప్రాణాలు బలిపెడతాం కానీ తెలంగాణ తీసుకునేదాకా ఊరుకోము.
ఆయన పిడికిలెత్తి నినదిస్తే ఉరకలేసే ఉత్సాహం,
జై తెలంగాణ.
ఆయన మాట్లాడితే మన బతుకులకు భరోసా, ఆయన రంగంలోకి దిగితే మన జీవితాలు బంగారం. నాయకుడికి అసలు సిసలు నిర్వచనం కేసీఆర్. తెలంగాణ ప్రజల వెనక నిలిచిన బలం, రణగర్జన చేసి ఏండ్లనాటి కల నెరవేర్చిన పోరాట సింహం, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణను బంగారు తునక చేసిన వ్యూహం కేసీఆర్. ఎన్నికలంటే ఎన్నడూ వెనక్కి తగ్గని ధైర్యం, జనబాహుళ్యపు బావుటాయి మరింత పైకి లేచిన శిఖరం కేసీఆర్. తెలంగాణ ప్రజలపై ఆయనది చెక్కు చెదరని నమ్మకం, ఆయనకు ఆయనపై అచంచల విశ్వాసం, అంతులేని అభిమానం. అధికారిక సమావేశాల్లో రాజనీతిజ్ఞుడిగా విషయ పరిజ్ఞానంతో మాట్లాడే కేసీఆర్ ఎన్నికల సమరాంగణంలో బక్కపలచని యుద్ధ బేరీగా మారిపోతారు. బహిరంగ సభ కేసీఆర్ బహుముఖ ఆయుధం. అందుకే ఒక్కో బహిరంగ సభ ఒక జన సునామీ. ఆ సభల్లో కేసీఆర్ మాటలు ప్రత్యర్థులపై మరఫిరంగులై పేలుతాయి.
నేను ఆల్తుపాల్తు మనిషి కాదు, నేను కేసీఆర్. తెలంగాణలో ఏ ఇంచైనా ఏ మూలైనా నాదే. తెలంగాణలో ప్రతి ఒక్క ఇంచు పచ్చబడితేనే కేసీఆర్ ముఖం తెరివి తెచ్చిన తెలంగాణ సార్.
తెలంగాణ రాష్ట్రాన్ని స్వప్నించి సాధించిన కేసీఆర్ రెండు పర్యాయాలు ఘన విజయం సాధించి రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిగా నిలిపారు. మూడో మలుపులో గెలుపు పిలుపు కోసం మరోసారి రణ నినాదం చెయ్యబోతున్నారు. తొలి దశలో అక్టోబర్ పదిహేను నుండి పదిహేడు రోజుల పాటు నలభై ఒక్క సభలతో అప్రతిహత జైత్రయాత్రకు శ్రీకారం చుడుతున్నారు కేసీఆర్. వరుసగా రెండుసార్లు హుస్నాబాద్ నుంచి ప్రచారాన్ని మొదలుపెట్టి విజయ ఢంకా మోగించిన గులాబీ అధినేత ఈసారి కూడా అక్కడి నుంచే రథారూఢుడై కదలనున్నారు. చెప్పింది చేసే కేసీఆర్ చేసింది చేయబోయేది చెప్పబోతున్నారు.